Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక పారిజాతమేమో ఇంకా కార్తీక్తో చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నన్నేం చేయలేవురా, చూడు నువ్వు ఎప్పటికీ పనోడివే, అలాగే ఉంటావు. ఈ మొక్కలకి నీళ్లు పోసుకో, నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడేసి వస్తా. ఈ ఫోన్ ఎవరనుకుంటున్నావు, మీ నాన్నే అని చెప్పి పక్కకెళ్ళి హలో ఏంటి విషయం అని చెప్పి అడుగుతుంది పారిజాతం. అడిగేసరికి శ్రీధర్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేసి ఏం లేదు, రాత్రంతా నిద్ర పట్టి చావలేదు అని చెప్పి అనగానే ఏ రాత్రంతా తాగుతూ కూర్చున్నావా అంటది. అనేసరికి మీకెలా తెలుసు అంటే గెస్ చేసాలే, ఇంతకీ దేనికో చెప్పు అనగానే దేనికో అంటే అంత ఈజీగా అంటారేంటి, సుమిత్ర చెల్లిచ్చిన ట్విస్ట్కి అసలు నిద్ర పట్టలేదు. అరే ఆ టైంకి కానీ శివనారాయణ మావయ్య కొంచెం సపోర్ట్ చేసుంటేనా ఆ దీప చాప్టర్ క్లోజ్ అయిపోయి ఉండేది అని చెప్పి అనగానే ఇప్పుడు దీప చాప్టర్ క్లోజ్ అవడం కాదు, మీ చెల్లెలు సుమిత్ర చాప్టర్ క్లోజ్ అయ్యేలా కనిపిస్తుంది. ఇంట్లో పెద్ద గొడవ, ఇప్పుడు దశరథ సుమిత్రలు మాట్లాడుకోవట్లేదు, చాలా దారుణంగా ఉంది గొడవ అయితే. అసలు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఆ దీపే అని చెప్పేసి ఇంకా పారిజాతం అలా అంటూ ఉండేసరికి నిజమే, ఆ దీప ఎంతమంది కాపురాలు కూలుస్తుందో అర్థం కావట్లేదు. మొదటేమో నన్ను నా పెద్ద భార్యని దూరం చేసింది, ఇప్పుడేమో సుమిత్ర గారిని ఇంకా దశరథని దూరం చేస్తుంది, తర్వాత మీరేనేమో చూసుకోండి అనగానే అంత సీన్ లేదల్లుడు, ఈ పారిజాతం చాలా స్ట్రాంగ్, నేను కానీ ఒక్కసారి ఊపిరి బాగా బీగబెట్టుకొని ఉన్నానంటే అని చెప్పి డీప్ బ్రీత్ తీసుకుంటుంది, అంతే కళ్ళు తిరిగి కింద పడిపోద్ది. దాంతో ఇంకా శ్రీధర్ ఏమో హలో హలో అని చెప్పి అంటూ ఉంటాడు కానీ పలకదు. ఇక కార్తీక్ ఏమో లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడతాడు, డాక్టర్ వస్తాడు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, అందరూ ఇంట్లోకి వచ్చేస్తారు. వచ్చేటప్పటికి ఏమైంది డాక్టర్ గారు, నా భార్య ప్రాణానికి ప్రమాదం ఏం లేదు కదా అని శివనారాయణ అంటాడు. అనేసరికి ఏంటి ప్రమాదమా అని చెప్పేసి మెలకువలోకి వచ్చింది పారిజాతం ఒక్కసారిగా. ఇక డాక్టర్ ఏమో నవ్వుతూ మీకేం కాలేదు, మీరేం భయపడకండి అని కామెడీగా చెప్తా ఉంటాడు. చెప్పిన తర్వాత ఇంకా అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇంకప్పుడు చెప్పండి ఏమైంది అని చెప్పి అడుగుతాడు కార్తీక్. అయితే ఏం లేదు, ఈవిడికి బ్లడ్ టెస్టులు చేశాం కదా, బాగానే ఉంది, కాకపోతే ఒక చిన్న సమస్య అంటాడు డాక్టర్. ఏంటి డాక్టర్ అది అని చెప్పి శివనారాయణ అడుగుతాడు. ఈవిడికి కొంచెం షుగర్ వచ్చింది అనగానే ఒక్కసారిగా ఇంక పారిజాతం అయితే షుగర్ వచ్చిందా, చిచి ఈ వయసులో నాకు షుగర్ ఏంటి అని చెప్పేసి ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది. అవును షుగర్ వచ్చినా పర్లేదు కానీ బీపీ కొంచెం ఎక్కువగా ఉంది అంటాడు డాక్టర్. ఇక ఆ తర్వాత ఓహో బీపీ కూడా వచ్చిందా మా పారుకి అని చెప్పి అంటాడు కార్తిక్. బీపీ వచ్చినా పర్లేదండి కంట్రోల్ చేసుకోవచ్చు, కానీ ఈవిడికి కొలెస్ట్రాల్ కూడా వచ్చింది అని చెప్పి అనగానే ఇంకా మళ్ళీ షాక్ అయిపోద్ది పారిజాతం.
ఏంటిది వరుసగా భయపడుతున్నారు అని చెప్పి మనసులో అనుకుంటా ఉంటుంది. ఇక కొలెస్ట్రాల్ తర్వాత ఇంకా గుండెపోటు వచ్చే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండకపోతే అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి పాపం మా పారుకి పురాతన తవ్వకాల్లో బయటపడిన మొత్తం వస్తువుల్లాగా ఒక్కొక్క రోగం బయటపడుతుందన్నమాట అని చెప్పి అంటాడు ఇంకా కార్తీక్. ఇక ఆ మాటకి నువ్వు ఆపరా, నీ మాటలు వింటే ఎప్పుడో కాదు ఇప్పుడే పోయేలా ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అంటూ ఉంటుంది ఇంకా పారిజాతం అలా అనేసరికి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ గారు అని చెప్పి అంటాడు శివనారాయణ. ఇప్పుడు ముందు ఆవిడ ఏమేమి తింటుందో నాకు తెలియాలి అని చెప్పి అనగానే ఇక వరుసగా లిస్ట్ చెప్పిద్ది. ఉదయం బ్రష్ చేయంగానే ఇంకా పూరి బోండా మొత్తం 4 రకాల టిఫిన్లు ఉండాలి అని చెప్పిద్ది. తర్వాత మధ్యాహ్నానికేమో ఇంకా కాజు పన్నీర్, ఇంకా కాజు మసాలా కర్రీ, అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని రకాలుగా ఉండాలి, ఇవన్నీ తింటాను. నైట్ కూడా అంతే చపాతీతో పాటు రైస్ అన్నీ తినేస్తానని చెప్పేసి మొత్తం చెప్పేటప్పటికి వామ్మో ఏంటి పారు ఇన్ని తింటున్నావు అని చెప్పేసి అంటాడు కార్తిక్. నీ దిష్టి తగిలిందా ఇంకేం తింటానులే అని చెప్పేసి కామెడీగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ ఏమో నువ్వు ఈ డాక్టర్ గారు అడిగితే కానీ తెలియట్లేదు, నువ్వు ఇన్ని తింటున్నావు అనమాట, ఈ అడ్డమైన గడ్డి తింటున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మా పిన్ని ఏం తినాలి డాక్టర్ గారు అని చెప్పి దశరథ అంటాడు. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, కాకపోతే ఆవిడ్ని క్లోజ్గా మానిటర్ చేసేవాళ్ళు ఒక్కళ్ళు ఉండాలి, ఆ ఒక్కళ్ళకి నేను లిస్ట్ చెప్తాను రాసుకుందరు అని చెప్పి అన్న తర్వాత నేనున్నాను కదా డాక్టర్, నేను ఈ ఇంటి పనోడ్నే, నాకు చెప్పండి, నేను ఆవిడ ఏం తినాలో ఏం తినకూడదో మొత్తం క్లారిటీగా ఇచ్చేస్తాను అని చెప్పి అనగానే వాడికి వద్దు డాక్టర్ గారు అని చెప్పి పారిజాతం అంటది. లేదు లేదు నాకే చెప్పండి అని చెప్పి అన్న తర్వాత ఇక డాక్టర్ గారు ఏమో బయటకు వెళ్తారు. ఒకవేళ ఇవన్నీ తినకపోతే అని చెప్పి అనేసరికి ఏముంది, విజయవాడలో ప్రకృతి ఆశ్రమం ఉంది కదా అక్కడికి పంపిస్తానని చెప్పి శివనారాయణ అంటాడు. వద్దొద్దు నేను ఎక్కడికి వెళ్ళను అంటది పారిజాతం. ఇక తర్వాత డాక్టర్ గారు బయటకు వెళ్ళిపోతారు. ఇంకా రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి బయటకు వెళ్ళిపోతారు అందరూ. ఇక వెళ్ళిపోయిన తర్వాత దీపేమో వంటగదిలోకి వచ్చి చాక్ కనిపించి చావట్లేదు, ఎక్కడ చచ్చిందో ఏంటో, ఇక టైంకి ఒకటి కనపడదు అది ఇది అని ఇసుక్కుంటా ఉంటుంది తనలో తానే. ఇక ఆ లోపు కార్తీక్ వచ్చి పారు బల్లి దొరికింది మరదలా అని చెప్పేసి అంటాడు పాకెట్లో కాగితం పెట్టుకుంటూ. ఇప్పుడు అందరి బాధలు అందరికీ ఉన్నాయి, వెళ్ళి నువ్వు మొక్కలకు నీళ్ళు పోసుకో అని చెప్పేసి ఇసుక్కుంటుంది. ఎందుకు అంత చిరాగ్గా ఉన్నావు అని అడుగుతాడు కార్తీక్. చాక్ కనిపించి చావట్లేదు, వంట చేయాలి కదా నేను అని చెప్పేసి ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు నువ్వు ఇప్పుడు అంత ఇరిటేట్ అవుతున్నావు, ఇదిగో చాక్ ఇక్కడే ఉంది అని చెప్పి తీసిచ్చేస్తేసరికి ఇంకప్పుడు నువ్వు వెళ్ళి మొక్కలకు నీళ్ళు పోసుకో, నీకు అదేగా కావాలి అని చెప్పేసి ఇరిటేట్ అవుతూ ఉంటుంది దీప. అసలు ఏమైందో చెప్పకుండా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఏమైంది నీకు అని చెప్పి అడుగుతాడు కార్తీక్. అయితే ఏంటి ఇప్పుడు నీకేమైనా చెప్పాలా, అరే పొద్దున్న ఇంట్లో పెద్ద గొడవ అయిందని తెలుసు, కానీ ఏం జరిగిందని తెలుసా, ఇంత గొడవ అయినా కూడా నువ్వేం మాట్లాడట్లేదు, పైగా నేను చెప్పిన దానికి కనీసం వినలేదు, ఈలోపే నేను చెప్పడం పూర్తి అవ్వకముందే నాన్నతో మాట్లాడతాను అని అన్నావు, ఈలోపు నాన్న వచ్చాడు, నాన్నకి ఏదో సర్ది చెప్పేసి పంపించేశావు, అసలు ఏం జరిగిందో తెలుసుకున్నావా నువ్వు అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఏమైంది ఇప్పుడు చెప్పు. ఏముంది, నీకు జ్యోత్స్నకి గొడవ అయి ఉంటుంది, నీకేమో నాన్న సపోర్ట్ చేస్తుంటాడు, తనకేమో వాళ్ళ అమ్మ సపోర్ట్ చేసి ఉంటుంది, అంతేగా దీని గురించేగా గొడవ అని చెప్పేసి కార్తీక్ అంటుంటే, కాదు అమ్మ నాన్నకి పెద్ద గొడవ అయింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అమ్మ నాన్నకి పెద్ద గొడవ అయిందా, అదేంటి అనగానే, అవును అమ్మని నాన్న చాలా తిట్టాడు, నేను కాఫీ ఇద్దామని చెప్పి వెళ్తుంటే వాళ్ళిద్దరు తిట్టుకుంటున్నారు, మధ్యలో జ్యోత్స్న నాన్నని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది, అసలు ఇదంతా చూస్తుంటే ఏంటో అనిపిస్తుంది, నాకు ఇదంతా ఏం అర్థం కావట్లేదు, కొంచెం కూడా అర్థం కావట్లేదు, నువ్వు మాత్రం చెప్పేది వినకుండా నీకు నచ్చింది నువ్వు చేసుకుంటున్నావు అని చెప్పేసి ఇరిటేట్ అవుతూ ఉంటుంది దీప. అదేంటి వాళ్ళిద్దరు గొడవ పడడం ఏంటి అనగానే, అవును మా చెల్లి నిన్ను క్షమించే వరకు నేను నిన్ను క్షమించను అని అన్నాడు. అంతేకాదు మా చెల్లి నిన్ను క్షమించే వరకు నేను నీతో మాట్లాడను కూడా మాట్లాడను అని చెప్పేసి వచ్చేసాడు అని చెప్పి అనగానే, ఇంకా అమ్మ కూడా ఇందాక నీ వల్లే మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని చెప్పి బాధపడింది, ఆవిడ అంత మాట అంది అంటే అసలు నేను వెళ్ళకముందు ఇంకెంత పెద్ద గొడవ అయిందో ఏమో అని చెప్పేసి ఇంకా దీప అలా బాధపడుతూ మాట్లాడుతూ ఉండేసరికి, ఇప్పుడు నాకు చెప్పావు కదా నేను చూసుకుంటాను, మీ అమ్మ నాన్నని కలిపే బాధ్యత నాది అని చెప్పి అన్న తర్వాత ఇంకా జ్యోత్స్న వచ్చింది. జ్యోత్స్నను చూసి దీప షాక్ అయింది. ఏంటి ఏమైంది, కలుపుతానన్నా కూడా బాధేనా అని చెప్పి అంటాడు. కార్తీక్ అలా అనేసరికి కళ్ళతో సైగ చేసింది. వెనక్కి తిరిగి చూసేసరికి జ్యోత్స్న, ఏంటి పెద్ద మేడం గారు ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, ఎవరినో కలుపుతానంటున్నావేంటి బావా అని చెప్పి అనగానే, చపాతీ పిండికి పిండి కలపాలంట, అందుకే పిండి నేను కలుపుతాలే అంటున్నా అని చెప్పి చెప్పేసరికి కార్తీక్ అన్న మాటకి నేను నీతో మాట్లాడాలి అని చెప్పి అనేసరికి, నేను పెద్ద మేడం గారితో మాట్లాడతాను దీప, నువ్వు వెళ్ళు అని చెప్పేసి పంపించేస్తాడు దీపని. ఆగు, నువ్వు ఈ ఇంటితో నీ పెళ్లితోనే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో బంధాలు పోయినాయి, ఇంకొకసారి ఎవరిని కూడా పేరు పెట్టి పిలవాలి లేదా రిలేషన్తో అస్సలు పిలవకూడదు అని చెప్పేసి అన్న తరకి, నీకుందా అర్హత అని చెప్పి అడుగుతుంది దీప. నాకు అర్హత అధికారమే కాదు అన్ని రకాల హక్కులు కూడా ఉన్నాయి అని చెప్పి పొగరుగా సమాధానం చెప్పేటప్పటికి, దానికి ఎంతో టైం లేదులే, ఆ హక్కులు బయటపడే రోజులు తొందరలోనే ఉన్నాయి అనేసరికి జ్యోత్స్న కొంచెం షాక్ అయ్యిద్ది, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి. ఇక దీప వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత నేను నీతో మాట్లాడాలి బావా అని చెప్పి అంటే, మాట్లాడడానికేగా వచ్చారు మాట్లాడండి అనేసరికి, ఇక్కడ కాదు పద బయటికి అని చెప్పి తీసుకెళ్ళిద్ది గార్డెన్లోకి. తీసుకెళ్లేసరికి, హా నీకు ఇలాగా రహస్య పంచాయతీలు బాగా ఎక్కువైపోతున్నట్టున్నాయి అని చెప్పేసి అంటాడు ఇంకా కార్తీక్. ఏం చేస్తాం బావా, మన ఇద్దరికి ఇలా రాసి పెట్టుందిలే అని చెప్పి అనేసరికి ఇంకా అలా మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, దీప మీద నేను తాళి కట్టాను అనే కారణం కాకుండా ఇంకేదో కారణం మీద నీకు దీప మీద కోపం ఉంది కదా అని చెప్పి కార్తీక్ అడుగుతాడు జ్యోత్స్నని. అవును ఉంది, తనంటే నాకు వ్యక్తిగతంగా పరమ చిరాకు, తనకి నాకు వ్యక్తిగతంగా చాలా కోపాలున్నాయిలే అని చెప్పి అనేసరికి ఏంటా కోపాలు అని అంటది అంటాడు కార్తీక్. ఆ మాటకి మా డాడీని షూట్ చేయబోయింది, అంతేకాదు నన్ను చంపబోయింది, మరి అలాంటప్పుడు నేను ఇంకేం చేయాలి, దాని మీద పగ తీర్చుకోవడం కాకుండా అని చెప్పి జ్యోత్స్న పొగరుగా సమాధానం చెప్పేటప్పటికి, ఆ రెండు విషయాల్లో చేసింది దీప కాదు అనే విషయాన్ని నేను త్వరలోనే ప్రూవ్ చేస్తానని చెప్పాను కదా అని చెప్పి అనేసరికి, నువ్వు ప్రూవ్ చేసే వరకు కూడా అవి నిజాలనే కదా బావా నేను నమ్ముతాను అని అంటారు. అంటే సరికి సరే అయితే ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వు మీ అమ్మ నాన్న మధ్య ఎందుకు గొడవ పడుతున్నావు అని చెప్పి అనేసరికి పెడతాను, అయినా వాళ్ళు నా పేరెంట్స్, నీకేంటి సంబంధం అని చెప్పి అనేసరికి కరెక్టే నీ పేరెంట్సే, కానీ వాటి వల్ల నువ్వు దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని చూస్తున్నావు కదా, నేనుండగా అది జరగదు అని చెప్పి అనేసరికి చూడు బావా నా కోపం నా పగ మొత్తం దీపం మీదే, నీ మీద టర్న్ అయ్యేలాగా చేసుకోకు అని చెప్పి కోప్పడిద్ది. కోప్పడేసరికి ఇంకప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కార్తీక్కి. సరే చూస్తూ ఉండు, నువ్వు నా మీద చెప్తున్నావు కదా, నేను నీ మీద పగ ఎలా తీర్చుకుంటానో చూడు, ఇక్కడి నుంచి నీకు దసరా ముందే మొదలయ్యిద్ది, రోజుకొక అవతారం ఎత్తి నిన్ను నీ ప్లాన్స్ అన్నిటినీ తిప్పి కొడతాను, మీ అమ్మా నాన్నల్ని మొట్టమొదటిగా కలిపి తీరతాను, దీప జోలికొస్తే నీకు ఎలా ఉంటుందో రుచి చూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అనేసరికి నేను వెయిట్ చేస్తున్నాను బాబా నువ్వు చేసే పనులకి అని చెప్పేసి జ్యోత్స్న ఛాలెంజ్ చేసిద్ది. ఈ కార్యక్రమంగా ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటారు. మరి రాబోయే కథలో కార్తీక్ ఎలాంటి ప్లాన్స్ వేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలంటే.